ప్రార్థన చేసి నమ్మాలట. నేను ప్రార్థించాను నిశ్చయం. కొన్ని అసాధ్యమైనట్టు అనిపిస్తాయి. నీకు అసాధ్యాలు నీ తండ్రికి అసాధ్యాలా నాయనా? దేవునికి అసాధ్యమైనది ఏదన్నా ఉందా? సంఖ్యాకాండం 13:30. కాలేబు మోషే ఎదుట జనులను నిమ్మళపరచి, మనము నిశ్చయముగా వెళ్ళుదుము, దాన్ని స్వాధీనపరచుకుందుము, దాన్ని జయించుటకు మనకు శక్తి చాలుననెను. అయితే అతనితో కూడా పోయిన మనుషులు, ఆ జనులు మనకంటే బలవంతులు, మనం వారి మీదికి పోజాలమనిరి. అంతేకాదు, ఇంకా ఏమన్నారు 32వ వచనం చూడొచ్చు మనం. మరియు వారు తాము సంచరించి చూచిన దేశమును గూర్చి ఇశ్రాయేలీయులతో చెడ్డ సమాచారము చెప్పి, మేము సంచరించి చూచిన దేశము తన నివాసులను భక్షించు దేశము, దానిలో మాకు కనబడిన జనులందరూ ఉన్నత దేహులు. 33. అక్కడ నెఫీలీయుల సంబంధులైన అనాకు వంశపు నెఫీలీయులను చూచితిమి. కనాను దేశానికి సమీపంగా వెళ్ళి పారాను అరణ్యమునకు దిగారు. పారాను అరణ్యం. ఆ అరణ్యంలో దేవుడు మాట్లాడాడు మోషేతో. వాగ్దత్త దేశముగా నేను మీకు స్వాధీనపరచాలనుకున్నటువంటి దేశము ఎలాగున్నదో, పరిస్థితులు ఏమిటో మీరు తెలుసుకున్నట్లు ఇశ్రాయేలు 12 గోత్రాల్లో గోత్రానికి ఒకని చొప్పున అతడు గోత్ర నాయకుడై ఉండాలి, గోత్ర పెద్దయి ఉండాలి. నేను మీకు స్వాధీనం చేయబోయే దేశం ఎట్టిదో తెలుసుకున్నట్లు వారిని పంపమన్నాడు. దేవుడే చెప్పాడు మోషేకి. గోత్రానికి ఒకరిని ఏర్పాటు చేసి 12 గోత్రాలకి 12 ఏర్పాటు చేసి వారిలో నూను కుమారుడైన యెహోషువ, యెఫున్నే కుమారుడైన కాలేబు అనే ఇద్దరిని కూడా కలిపి 12 మందిని పంపించాడు. ఎక్కడికి? కనాను ప్రాంతానికి. ఎక్కడి నుంచి? పారాను అరణ్యం నుంచి వెళ్ళారు. మోషే చెప్పాడు, అక్కడ భూమి ఎలా ఉంది, సారవంతమైందా నిస్సారమైందా, జనాలు ఎలా ఉన్నారు, వాళ్ళ ఇల్లు ఎలా ఉన్నాయి, అవి గుడారాలా కోటలా, వారి ఇండ్లు మీరు చూడాలి, అలాగే మీరు వచ్చేటప్పుడు ఆ దేశపు పండ్లలో కొన్నిటిని తీసుకొని రావాలి అని ఏమేం చేయాలో మొత్తం చెప్పి పంపించాడండి 12 మందిని. వాళ్ళు 40 దినాలు సంచరించారు.
40 దినాలు సంచరించారు. చిత్రంగా అనిపించింది వాళ్ళకి. బాగా వినండి. ఎష్కోలు లోయ, ఎష్కోలు అనే ప్రాంతానికి వచ్చారు. ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు అది ద్రాక్ష పండ్ల కాలం, ప్రథమ పక్వ కాలం. ఆ టైంలో వీళ్ళు వెళ్ళారు. ద్రాక్ష చెట్లు మంచిగా కాయలు కాస్తున్నాయి. ఒక ద్రాక్ష గెల ఉన్న ఒక కొమ్మను తెంపి ఒకడు దాన్ని మోయలేకపోయాడు. ద్రాక్ష గెల ఎంత ఉంటుందండి, మనం వేళ్లతో పట్టుకోవచ్చు ద్రాక్ష గెల, సహజంగా మనకు దొరికాయి. కానీ దేవుడు వాగ్దానం చేసినటువంటి ఆ దేశం, పాలు తేనెలు ప్రవహించే దేశం అని ఏ దేశాన్ని గూర్చి చెప్పాడో ఆ దేశంలో ఒక ద్రాక్ష గెల పరిమాణం ఎంత ఉందంటే ఒకడు మోయలేకపోయాడు. ద్రాక్ష గెల కొమ్మ ఏదైతే ఉందో దాన్ని ఒక కట్టెకు తగిలించి మధ్యలో దండెలాగా అటొకడు ఇటొకడు పట్టుకొని ఒక కట్టెని దాన్ని మధ్యలో ఈ ద్రాక్ష గెలను తగిలించుకొని మోసుకుంటూ తిరిగారు అట్లాగా. అందుకని ఆ ప్రాంతానికి ఒక పేరు పెట్టేశారు. అక్కడ ఒక పేరు వచ్చింది, అది ఎష్కోలు అంటే ద్రాక్ష గెల అని అర్థం. ఎష్కోలు లోయ అంటే ద్రాక్ష గెల లోయ. పారాను అరణ్యం నుండి కనాను ప్రాంతానికి వెళ్ళారు. అక్కడ దేశమును సంచరించి ఎష్కోలు ప్రాంతానికి వచ్చి ఒక ద్రాక్ష గెల తీసుకొని ఇంకా కొన్ని పండ్లు తీసుకొని సంచారం ముగించుకొని వెళ్ళారండి. బాగుంది. పోయిన తర్వాత 12 మందిలో ఇద్దరేమో శుభ సమాచారం చెప్పారు. దేవుడు మనకు వాగ్దానం చేసినట్లే ఆ దేశము సుసంపన్నమైన దేశంగా ఉంది, మంచి సారవంతమైన నేల. ఇదిగో అక్కడి నుంచి మేము తీసుకొచ్చిన ద్రాక్ష గెల చూడండి ఎంత పెద్దదో. ఇలాంటి పండ్లు పండుతున్నటువంటి నేల అది చాలా సారవంతంగా ఉంది. మనం వెళతాం, మనం జయిస్తాం, మనకు మంచి దేశాన్ని వాగ్దానం చేశాడు దేవుడని సంతోషంగా ఇద్దరు చెప్పారు. యెఫున్నె కుమారుడైన కాలేబు ముఖ్యంగా మాట్లాడాడు. బాగుంది. అయితే 10 మంది ఏమన్నారంటే, కాదు కాదు, మేము చూచిన దేశము తన నివాసులను భక్షించు దేశము, వాళ్ళు కట్టుకున్న ప్రాకారాలు కూడా ఆకాశాన్ని అంటుతున్నాయి, ఆ దేశ ప్రజలు దీర్ఘదేహులు, బహు ఎత్తరులు, బహు బలవంతులు. అక్కడ మేము అనాకు వంశపు నెఫీలీ జాతి వాళ్ళని చూసాం. మేము నెఫీలియులు అంటే దీర్ఘదేహులండి. 6 మూరల జానుడు ఉన్నాడు గొల్యాతు అంటారు. ఒక మూర అంటే 18 అంగుళాలు, 6 మూరలు అంటే 6 అడుగులు, 6లో సగం 3, 9 అడుగులు.
వాస్తవంగా మామూలుగా ఒక మూర అంటే అడుగున్నర, 18 అంగుళాలు. కానీ కొంతమంది చేతులు ఇంకా పొడవు ఉంటాయి. నా చెయ్యి 18 అంగుళాల కంటే ఎక్కువ ఉంటుంది. అర్థమైందా? నేను పూల వ్యాపారానికి పోయాను అనుకో, లాస్ వచ్చింది. దేవునికి స్తోత్రం. ఎందుకంటే పనికి రాదు, మూర పెద్దది. ఇక మూర వేసారంటే గంప ఖాళీ అయిపోయింది అన్నట్టు. మాట వరుసగా చెప్తున్నాను నేను. అట్లాగా ఒక 6 అడుగుల ఎత్తు ఉన్నటువంటి వ్యక్తి యొక్క మూర సగటున సుమారుగా 20 అంగుళాల వరకు, ఇంచుమించు 19, 19.5, 20 అంగుళాలు కూడా కొంతమంది చేతులు పొడవులు ఉంటాయి. అంటే 6 మూరల జానుడు ఉన్నాడు వీడు అంటే సుమారుగా 9 నుంచి 10 అడుగుల ఎత్తు ఉన్నాడు ఈ గొల్యాత్ అనేవాడు, నెఫీలీ జాతి మనిషి. 10 అడుగుల ఎత్తు మనిషిని ఊహించండి మీరు. అంటే మామూలు మనిషి కంటే డబల్ ఉన్నట్టుగా కనపడుతున్నాడు. వీళ్ళేమన్నారో తెలుసా? అక్కడ ఆనాకు వంశపు నెఫీలీ జాతి మనుషులను చూశాము, వాళ్ళు ఎంత పొడుగున్నారో తెలుసా? వాళ్ళ ముందు మేము నిలబడితే, మన ముందు ఒక మిడత నిలబడితే ఎలా ఉంటామో, ఆ మిడత మనకి ఎలా ఉంటుందో వాళ్ళ దృష్టికి మేము అలా ఉన్నాం, మా దృష్టికి మేము చూసుకున్నా అలానే ఉన్నాం అన్నారు. వాళ్ళంత పొడుగున్నారు. అలాంటి వాళ్ళు అక్కడ కాపలా కాస్తున్నారు. అలాంటి వాళ్ళు వాళ్ళకి సెక్యూరిటీగా ఉన్నారు. చాలా డేంజర్. మనం దాని మీదికి పోజాలము, దాన్ని గెలవలేము అని వీళ్ళు చెడ్డ సమాచారము చెప్పారని రాసుంది. ఆ మాట విని ఇశ్రాయేలు సర్వ సమాజం ఆ రాత్రంతా ఎలుగెత్తి ఏడ్చి మొత్తుకొని, మా భార్యలు వారికి దోపుడు సొమ్మవుతారు, మా పిల్లలు కొల్లపోవుదురు, మా పిల్లలు భార్యలు వాళ్ళకు దోపుడు సొమ్ము అవుతారు, మేము కొల్లపోవుదుము అని ఎలుగెత్తి ఏడ్చారు. 400 సంవత్సరాలకు పైగా బానిస బ్రతుకు బతుకుతుంటే వాళ్ళని అక్కడి నుంచి అనేక అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు చేసి బయటికి రప్పించిన వాడు దేవుడు. వారి కోసం మోషేని పుట్టించి, మోషేకి అనేక అనుభవాలు నేర్పి, మోషేని పంపించి, మోషే ద్వారా అనేక కార్యాలు చేసి వారిని బయటికి తెచ్చింది దేవుడు. వెనక ఫరో రథాలు తరుముతుంటే, ఎదురు ఎర్ర సముద్రం అడ్డుగా ఉంటే, ఫరో రథాలు సైన్యాలకు ఈ ఇశ్రాయేలు సర్వ సమాజానికి మధ్య తాను అగ్నిస్తంభమై నిలిచి వారిని దాటి రానివ్వకుండా వారిని అడ్డగించి ఇక్కడ సముద్రాన్ని పాయలు చేసి వీరిని దాటించి తరిమిన శత్రువులందరినీ కూడా ఎర్ర సముద్రంలో ముంచేసి శత్రుశేషం లేకుండా వారి నుంచి అద్భుతమైన విడుదలనిచ్చినటువంటి దేవుడు. వారి కోసం తన బలమైన బాహువు చాపి బండ నుండి మధుర జలాన్ని రప్పించిన దేవుడు. బండ నుండి ఆహారము, పరలోక మన్నా, అలాగే పక్షుల మాంసం అన్ని రకాలుగా వారికి సేవ చేసుకుంటా వస్తున్నాడు. పక్షిరాజు పిల్లను గద్ద రెక్కల మీద పిల్లను మోసినట్టుగా ఆయన గద్ద రెక్కల మీద మోసినట్టు మోసుకుంటా వచ్చాడు.
ఇన్నాళ్ళు ఇన్నేళ్ళు వారిని కాచి ఇప్పుడు బయటికి తెచ్చి వారిని నడిపిస్తూ వారికి ముందు వెనక తానై ఉండి నడిపిస్తున్న దేవుణ్ణి ఆ క్షణాన వాళ్ళు విస్మరించారు. వారు అవిశ్వాసులు మాట్లాడినట్టు మాట్లాడారు. అన్నంత పిచ్చితనంగా వారు సంభాషించారు. అది దేవుని మనసును నొప్పించిన యెహోషువ మాత్రం ఇశ్రాయేలు సర్వ సమాజంలోనికి వెళ్ళి వాళ్ళకి చెప్పారు. వాళ్ళు మోషే మీద సణుగుతూ ఉంటే, దయచేసి మీరు అలా అనుకోవద్దు, వాళ్ళు మిడతల్లాగా మనం వాళ్ళ కళ్ళకు ఉన్నామని, వాళ్ళకి మనం ఆహారం అయిపోతామని మీరు అనుకోవద్దు. మన దేవుడు మన యందు ఆనందిస్తే ఆ దేశమును నిశ్చయముగా మనకు స్వాధీనపరుస్తాడు, వారు మనకు ఆహారం అవుతారు, దయచేసి మీరు భయపడకండి అని ధైర్యపరిచాడు. వీళ్ళు ధైర్యపరిచారు. అయినా వారు వినరే, వారు భయపడతానే ఉన్నారు. తర్వాత దేవుడు వారిని గద్దించటం, వారు చేసినటువంటి ఆ పనికి 40 రోజుల సంచారంలో వారు తీసుకొచ్చిన చెడ్డ సమాచారాన్ని బట్టి ఒక రోజుకు ఒక సంవత్సరం కాడికి 40 రోజులకు ప్రతిగా 40 ఏళ్లు మళ్ళా వాళ్ళని అరణ్యంలో తిప్పడానికి దేవుడు నిర్ణయించాడు. దేవుడు విసుక్కున్నాడు. వీరు నన్ను నమ్మక నన్ను సందేహించి ఈ విధంగా వాళ్ళు మాట్లాడినందున నా కోపం వారి మీద రగులుకుంది. నేను వారికి వాగ్దానం చేసిన నా విశ్రాంతిలోనికి, వాగ్దత్త దేశంలోనికి వాళ్ళను ప్రవేశింపనివ్వను, వాళ్ళని నేను అడ్డగిస్తాను, వాళ్ళ వెనక్కి తిరగాలి. 40 రోజులకు ప్రతిగా 40 ఏళ్ళు వాళ్ళ అరణ్యంలో తిరగాలి, వాళ్ళ శవాల అరణ్యంలోనే రాలాలి, విశ్వాసం గలవారే అందులోకి ప్రవేశించాలి అని దేవుడు మాట్లాడటం, చివరికి అదే జరగటం మీ అందరికీ తెలిసినటువంటి విషయం. ప్రభునందు ప్రియులారా, ఇందులో కీలకమైన రెండు సంగతులు మీ దృష్టికి తీసుకొచ్చి సిద్ధపడిన బిడ్డలకు బాప్తీసం ఇచ్చి నేను బయలుదేరుతాను. రెండు సంగతులు మీ దృష్టిలో నీకు తీసుకురావాలనిపించింది. వాటిలో మొట్టమొదటిది, దేవుడు మనకు సిద్ధపరిచినవి సిద్ధపరిచి ఆయన ఒక మాట అంటాడు, మీరు వెళ్ళి స్వాధీనపరచుకోండి అని. మళ్ళీ చెప్తున్నాను, దేవుడు మనకు కావలసినవన్నీ సిద్ధపరిచాడండి. మన వంతు ఏమిటంటే ఆయన పిల్లలుగా వాటిని స్వాధీనపరచుకోవటమే మన వంతు. ఎందుకంటే దేవుడు మనకు సిద్ధపరిచినవి కొన్ని శత్రువు స్వాధీనంలో ఉన్నాయి. ఈ భూమి, భూమి మీద ఉన్న మనుషులు, ఈ భూమిని సృష్టించింది దేవుడే, ఇందలి మనుషులు దేవుని సొత్తే. ఈ భూమి, ఆకాశము, సర్వ ప్రకృతి, పంచభూతములు, మానవ జాతి, జలచరాలు, పశుపక్షాదులు, జంతుజాలము సమస్తము ఆయన సృష్టి. ఇదంతా మన నాన్న సృష్టి, ఇదంతా మన నాన్న ఆస్తి. ఇదంతా ఎంతమంది ఒప్పుకుంటారు? సర్వ ప్రకృతి, ప్రకృతి అందలి సమస్తము మన నాయన సృష్టి, మన నాయన ఆస్తి అదంతా కూడా. అవునా? ఆయన పిల్లలం మనం. అయితే మన పితరులను శత్రువు మోసగించి వాడు స్వాధీనం చేసుకున్నాడు. ఫస్ట్ మన పరలోక తండ్రిది ఇదంతా. అది మన పితరునికి ఆదాముకు అప్పచెప్పాడు. ఆదాము ఏం చేశాడంటే పరలోక తండ్రికి లోబడక శత్రువు మాట విని వానికి విధేయత చూపినందున ఇదంతా కూడా వాని వశమైపోయింది. వాస్తవానికి ఎవరి ఆస్తిది? పరలోక తండ్రి ఆస్తి. భౌతికంగా ఆదాము మనందరికీ మూల పితరుడే అయినా ఆదాముతో సహా అందరికీ మూలం మన పరలోక తండ్రి, మన ప్రభు. ఓకేనా? అయితే ఇప్పుడు మనకు ఏ పరిస్థితి వచ్చిందంటే, తండ్రి ఆస్తిని మళ్ళీ మనం పోరాడి స్వాధీనపరచుకోవాల్సినటువంటి సమయం ఇది. దీన్ని మరలా తిరిగి మనకి అప్పగించడానికి వెల చెల్లించాడు ప్రభు అయిన యేసు క్రీస్తు. ఏ పాపం చేసి ఆదాం హవ్వలు దీన్ని పోగొట్టుకున్నారో, ఏ పాపాన్ని ఆధారం చూపి శత్రువు మన మీద ఏలుబడి చేసి మన స్వాస్థ్యాన్ని స్వాధీనం చేసుకున్నాడో దాన్నంతటిని కూడా తిరిగి మనం పొందుకొనున్నట్లు ప్రభు మన పాప పరిహారార్థమై ప్రాణం పెట్టాడు. ఆయన రక్తం ఇదే భూమి మీద చిందించబడింది. మన పాపములకు నిష్కృతి దొరికింది, ప్రాయశ్చిత్తం జరిగింది. అందరం వారసులం అయిపోయాం. ఇప్పుడు ఏమంటాడంటే, ఇక సమస్తము నావి, నావన్నీ మీవి, వెళ్ళి స్వాధీనం చేసుకోండి అంటున్నాడు. అది విషయం. అన్నీ నావి, వెళ్ళి స్వాధీనం చేసుకోండి, అవన్నీ మనయ్యనర్రా అన్నాడు ఆయన. స్వాధీనం చేసుకోవాలంటే ఎలాగా అంటే, నీ తండ్రి ఆస్తిని నువ్వు స్వాధీనం చేసుకోవటానికి నువ్వేం చేస్తావు? అందులో వేరేవాడు కూర్చుంటే వాడిని వెళ్ళగొడతావు. ఏం చేస్తావు? వాడిని వెళ్ళగొడతావు. వెళ్ళగొట్టి లేదా వాడిని బంధించి నీది నువ్వు స్వాధీనం చేసుకుంటావు.
ఓకేనా? అందుకోసం నువ్వు పోరాడతావు. ఎక్కడ దాకేందుకు, 5 ఎకరాల పొలం ఉందండి, ఎకరం ₹1 కోటి ఖరీదు. ఆశ్చర్యం ఏంటంటే ఒరిజినల్గా అది మీ నాన్న పేరు మీద ఉంది, నీకు తెలియకుండా కొని దాచిపెట్టాడు. వేరే ఒకడికి ఇచ్చాడు, నమ్మకస్తుడని కౌలుకేసుకోవా అని ఇచ్చాడు. సడన్గా మీ తండ్రి లోకాన్ని విడిచాడు. ఆ 5 ఎకరాలు కౌలు కేసుకున్నవాడు సొంతం చేసుకున్నాడు అనుకుందాం. నీకు తెలుసు, అంతకుముందు కొన్నిసార్లు మీ నాన్న అనున్నాడు. అక్కడికి పోయి అడిగితేనే ఎవరు మీ నాన్న భలే పని నాది ఇది అన్నాడు కౌలు కేసుకునేవాడు. చివరికి ఒకరోజు ఆ బీరువాలో ఏదో వెతుకుతుంటే ఆ కాగితాలు బయటపడ్డాయి. ఒరిజినల్గా 5 ఎకరాలు మీ నాన్న ఫలానా వ్యక్తి దగ్గర కొన్నాడని నీకు ఆధారాలతో సహా దొరికింది. ఇప్పుడు నువ్వేం చేస్తావు? మీలో కొంతమంది ఇప్పటికే అప్పులు ఉన్నోళ్ళు, అలాంటిది ఏదన్నా ఒక్కటన్నా తగిలితే బాగుండన్నా మా ఇంట్లో. పోరాటం కాదు, వాటి తాటొలిసి ఏమైనా అయిపోయి ముందు స్వాధీనం చేసుకొని అందులో ఒక్క ఎకరం అమ్మి ముందు అప్పులన్నీ తీర్చుకొని కదా ఆలోచన కలిగింది కదా మీకు. అట్లాంటి జాక్పాట్ మయ్య ఏమి ఏర్పాటు చేయలేదు, ఏదన్నా చేసి ఉంటే బాగుండేది, బాధలన్నీ పోయి అనిపిస్తుంది కదా మీకు. నేను అంటున్నాను, 5 ఎకరాల సంగతి మాట్లాడితేనే నీకు నోరూరింది. 5 ఎకరాలు కాదు, ఈ లోకమంతా మీ నాన్నదే. 1000 కొండల పశువులు ఆయనవేగా. యేసయ్య నీకోసం కూడా అరచేతుల దెబ్బలు తిన్నాడు, నీకోసమే కొరడా దెబ్బలు తిన్నాడు, నీకోసమే నోటి వెంట రక్తం కార్చాడు, నీకోసమే ముళ్ళ చేత గుచ్చబడ్డాడు, ముళ్ళ కిరీటం పెట్టబడ్డాడు, నీకోసం చేతుల్లో శీలలు పొందాడు, నీకోసం కాళ్లల్లో శీలలు పొందాడు, నీకోసం దేహమంతా నాగలి సాళ్ల వలె దున్నబడ్డాడు. యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు. యేసు షాలేమన్నను మాత్రమే కాదు, ఇక్కడ కూర్చున్న ప్రతి బిడ్డని దేవుడు ప్రేమిస్తున్నాడు. ఆన్లైన్ ద్వారా అందుబాటులోకి వచ్చి ఈ ఉపదేశం వింటున్న ప్రతి బిడ్డని నా తండ్రి ప్రేమిస్తున్నాడు, ప్రేమిస్తున్నాడు, నిశ్చయంగా ప్రేమిస్తున్నాడు. అందుకు ఎంత మాత్రం సందేహం లేదు. ఎందుకంటే ఆయన మనందరి కొరకు ప్రాణం పెట్టాడు. కాబట్టి ఇప్పుడు స్వాధీనం చేసుకో అన్న వాగ్దానం షాలేమన్నకే కాదు, ఆయన ఉపదేశం విని వెంబడిస్తున్న మీ అందరికీ మనందరికీ అది వర్తిస్తుంది బిడ్డలారా. ఏదో ఆయనే అంటున్నారులే కానీ మీకు ఆ విశ్వాసం ఏం లేదు. ఉందా? ఉందా? నిజంగా ఆయనవేనా? మరి అట్లయితే అన్నీ మీ నాయనవే అయినప్పుడు, అన్నిటి మీద నీకు సర్వహక్కులు ఉన్నప్పుడు మరి ఎందుకు స్వాధీనం చేసుకోలేకపోతున్నావు? ఇది ఒక అద్భుతమైన ప్రశ్న అండి. దీనికి క్లారిటీ తీసుకోవాలి మనం ఈవేళ.
ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను.
చూడండి, ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగు వాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను అన్నాడు. ఇప్పుడు రివర్స్ మాట్లాడదాం. ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటి నెలను పొంది ఉన్నామని నమ్మితే కలుగును, నమ్మితే కలుగును, నమ్మితే కలుగును. ఓకేనా? ఇప్పుడు రివర్స్ అనండి. నమ్మకపోతే పెద్దగా, నమ్మకపోతే నమ్మకపోతే, మన తెలివి ఏం తెలుసా? కలిగితే నమ్ముతా, కలిగితే నమ్ముతా. ఇది కలిగితే నువ్వు నమ్మేది ఏంది? తమర తలకాయ. కలిగితే నమ్మేది ఏంది? నాకు అర్థం కాదు. జరిగితే నమ్మేది ఏంది? దేవుడు రివర్సు. నమ్మితే జరిగిద్ది అంటాడు ఆయన. ఆయన అంటాడు ఆ మాట. మనం జరిగితే నమ్ముతా, ఆయన అంటాడు నమ్మితే జరిగిద్ది. ఈ ఒక్క చోట ఎక్కడన్నా చూడు బైబిల్ మొత్తం కూడా కలిగిన తర్వాత నమ్మటం అనేది లేదు, నమ్మితే కలుగుతుందని ఉంది. మీరు ప్రార్థన చేయున్నప్పుడు ప్రార్థనలో అడుగు వాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి అంటే అది ఎంత అవసరమైతే ఆ మాట చెప్పాడు. నమ్మటం అనేది, విశ్వసించటం అనేది ఎంత కీలకమైతే ఆ మాట చెప్పాడు ఆయన. ఈ ఒక్క చోట చెప్పాడా? ఇదే మార్కులో 9వ అధ్యాయంలో కూడా ఇంకోసారి చెప్పాడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఏమయ్యా? నమ్మటం అనేది చేత కావాలట. ప్రార్థన చేసి నమ్మాలట. నేను ప్రార్థించాను నిశ్చయం. కొన్ని అసాధ్యమైనట్టు అనిపిస్తాయి. నీకు అసాధ్యాలు నీ తండ్రికి అసాధ్యాలా నాయనా? జబ్బు విషయమే తీసుకుందాము. చాలామందికి కిడ్నీల సమస్యలు వస్తున్నాయి అనుకుందాం. కిడ్నీలు క్రియాటిన్ పర్సెంట్ చాలా భయంకరంగా పెరిగింది. 10, 12, 14 అన్నారు. ప్రాణాంతకం అన్నారు, డయాలసిస్ చేయాలన్నారు, ఏదో చెప్తా వచ్చారు. ఓకే, వైద్యం చేయించుకో, తప్పులేదు. కానీ నేను అంటున్నది ఏంటంటే, నువ్వు ఏ విషయాన్ని గూర్చి అయితే ప్రార్థించావో, ప్రార్థనలో నువ్వు తండ్రిని అడిగావు. నువ్వు ఇక్కడేమన్నాడు యేసు ప్రభు? మీరు అడుగువాటి నెలను అన్నాడా, కొన్నిటిని అన్నాడా? ప్రార్థనలో మీరు అడుగువాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి. ఎల్లను అన్నాడా, కొన్నిటిని అన్నాడా? ఆ నమ్మినోడికి కొన్ని సాధ్యం అన్నాడా, సమస్తము సాధ్యం అన్నాడా? అక్కడేమో ఎల్లను అన్నాడు, అంటే అన్నిటినీ. మీరు ప్రార్థనలో అడిగే వాటి అన్నిటినీ పొందామని నమ్మండి, అది జరుగుతుంది అన్నాడు. అలాగే నమ్మువానికి సమస్తము, అందులో ఏ కేటాయింపు లేదు. ఇన్ని జబ్బులకు మాత్రమే, ఈ జబ్బుకు అసలు కష్టం అండి అని డాక్టర్లు చెప్పినట్టు చెప్పడు దేవుడు.
ఏమండి ఫోర్త్ స్టేజ్ అండి, మేమేం చేయలేమండి, ఏదన్నా 2, 3 అంటే ఏదో చేయగలం కానీ ఫోర్త్ కూడా దాటిందండి, సివియర్ అండి అని వైద్యుడు అనొచ్చు. ఎందుకంటే అంతకు మించి బాగు చేసే కెపాసిటీ అతనికి లేదు. కానీ ఆ పరమ వైద్యుడు అంటాడా, పచ్చని దానిని ఎండిన దాన్ని గాను, పూర్తిగా ఎండిన దాన్ని పచ్చని దానిగా చేసే దమ్మున్నవాడు కదా నీ తండ్రి, సర్వశక్తి గలవాడు కదా నీ తండ్రి. ఆయన నోటితో ఆయనే గ్రంథంలో అనేక చోట్ల రాయించాడు కదా. 100 ఏండ్ల వానికి సంతానం కలుగునా, 90 ఏండ్ల నేను బిడ్డని కంటానా అని గుడారంలో శారమ్మ మనసులో నవ్వుకుంటే బయటికి చెప్పాడు. బయటుండి ఇంత వయసు వచ్చింది, 90 ఏళ్ళు వచ్చినా నాకు ఇప్పుడు బిడ్డ పుడతాడా అని శారా నవ్వనేలా? అబ్రామా, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అన్నాడు. దేవునికి అసాధ్యమైనది ఏదన్నా ఉందా? దేవుడు చేయలేనిది ఏదన్నా ఉందా? మరి ఎందుకు బ్రదర్ సిస్టర్ కొన్ని విషయాల్లో ఇది అసాధ్యము అన్నట్టు ఫీల్ అవుతావు? ఇదైతే చేయగలడు కానీ ఇంత ఇదైన తర్వాత ఇంకేం చేస్తాడు దేవుడు అనే దరిద్రపు ఆలోచన ఎందుకు రాణిస్తావు? ఎందుకంటే చాలా విషయాలు వింటావు కానీ నమ్మవు, చాలా విషయాలు పలుకుతావు కానీ నమ్మవు. కానీ ఇక్కడ విశ్వాసం ఎంత కీలకమో చూడండి. దేవుడు నీకు అనుగ్రహించిన స్వస్థత కావచ్చు, సమృద్ధి కావచ్చు, ఏదైనా. తమ్ముడు లైన్లో ఉన్నావు తమ్ముడు? స్తోత్రం చెప్పండి అందరూ కలిసి, రెండు చేతులు ఎత్తి చెప్పండి, ఆలోచించండి. ఏం చెప్తున్నా నేను? అన్నీ నీ తండ్రివే, కానీ ఎందుకు స్వాధీనం చేసుకోలేకపోతున్నావు? మొట్టమొదటిది విశ్వసించకపోవటం వలన. నోటితో పలుకుతావు, దేవుడు నాకు ఇస్తాడులే అంటావు, కానీ నమ్మవు. దేవుడు నన్ను బాగు చేస్తాడులే అంటావు, కానీ హృదయంలో నమ్మవు. భయంలోనే బతుకుతావు, భయంలోనే బ్రతుకుతావు. మానసిక శాస్త్రవేత్తలు చెప్పింది ఏంటంటే, మానసిక శాస్త్రవేత్తలే కాదు, నువ్వు కూడా ఆలోచించి చూడు. భయం ఎప్పుడైతే మనలో ముప్పిరిగొంటుందో ఆటోమేటిక్గా మనకున్న వ్యాధి యొక్క తీవ్రత పెరిగిపోతూ ఉంటుంది. అర్థమైందా? ఏ రోగమైనా సరే దాన్ని గూర్చి భయపడే కొద్దీ భయపడే కొద్దీ దాని తీవ్రత పెరుగుతూ ఉంటుంది.
మరి దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు, నేను దేవునికి అనుదినం అప్పగిస్తున్నాను, దేవుడు ఖచ్చితంగా నా ఎడల కార్యం చేస్తాడు అని నమ్మిన ఎడల దుఃఖముఖిగా భయంతో నువ్వు ఉండకూడదు, దుఃఖముఖుడుగా భయంతో నువ్వు ఉండకూడదు. నువ్వు సంతోషంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా దేవుడు నాకు సిద్ధపరిచిన వాటిల్లో స్వస్థత కూడా ఒకటి. నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అన్నాడు, నేనే నిన్ను బాగు చేతును అన్నాడు. ఆయన గాయములలోని స్వస్థత నాకుందన్నాడు పేతురు పత్రికలో. అతడు పొందిన దెబ్బల చేత మీరు స్వస్థత నొంది తిరిగి అన్నాడు. ఆత్మీయ, శారీరక, మానసిక స్వస్థతలు మూడు కూడా నా ప్రభు నాకు ఇవ్వగలడు, నాకు వాగ్దానం చేశాడు. నేను బాగుండాలి, బాగుంటాను, నన్ను నా తండ్రి బాగు చేస్తాడు, స్వస్థత పొందుతాను, నేను లేచి నా దేవుని పని చేస్తాను, నా దేవుని పని చేస్తాను, నా దేవుని పని చేస్తాను, నా దేవుని పరిచర్య చేస్తాను, నా దేవుని చిత్తం నెరవేరుస్తాను. ఇంతవరకు తెలియక లోకం కోసం బతిక, లోకాన్ని పొందడం కోసం బతిక, లోకానుసారంగా బతిక. ఇప్పుడు సత్యం తెలుసుకున్నా, మారు మనసు పొందా, రక్షణ పొందా, నా తండ్రిని అడిగా, నా తండ్రికి రిక్వెస్ట్ పెట్టా, మొత్తం ఆయన ఆమోదించాడు, నాకు జవాబిచ్చాడు. నేను నమ్ముతున్నా. నమ్మావా, విశ్వసించావా? అట్లయితే నీ కలుగుతుంది. నువ్వేం విశ్వసించావు? స్వస్థత, ఓకే కలుగుతుంది. సమృద్ధి కలుగుతుంది. జయం విశ్వసించావు, కలుగుతుంది. నువ్వు ఏది విశ్వసించినా ఆయన కలుగునుగాక అంటాడు. దేవుడు వెలుగు కమ్మని పలుకగా, అవునా? ఆ భూమి మొలిపించునుగాక అని పలుకగా, జలములు పుట్టించునుగాక అని పలుకగా, కలుగునుగాక, గాక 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 అని పలుకగా అలాగు జరిగెను. మరి అది దేవుడంటే. నీకు సాధ్యమే, సర్వం సాధ్యమే, ఒక్క మాట పలికిన చాలు. నిజమేనంటే చేతులు ఎత్తండి. తమ్ముడా, చాలా విషయాల్లో నిజంగా దేవుడు చేస్తాడులే అన్నయ్య అంటారు కానీ నిజంగా నమ్ముతావా? చాలా విషయాలు వింటావు కానీ నిజంగా అవి జరుగునని నమ్ముతావా? వారు వినుట మట్టుకు విందురు కానీ గ్రహింపనే గ్రహింపరు. వింటారు కానీ విశ్వసించరు. పైకి భక్తి గలవారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారు. ఇది అందరికీ వర్తిస్తుంది. సేవకులు, విశ్వాసులు అన్న భేదం లేదు, ప్రతి ఒక్కడికి వర్తిస్తుంది అండి. ఎంతోమంది జీవితాల్లో విశ్వాసాన్ని బట్టి ఎన్నో కార్యాలు జరిగాయే, నీ విషయంలో ఎందుకు జరగట్లా? నా కర్మన్నా? ఏం కాదు, నీ కర్మ కాదు, నీ తలకాయ కాదు, నీ అవిశ్వాసం.
ఏమిటది? నీ అవిశ్వాసం నాయన, నీలో ఉన్న అంతరంగ సందేహం. ఎన్ని చోట్ల చెప్పాడు. సందేహం లేనప్పుడు నీళ్ల మీద నిలిచిన పేతురు అంతరంగమున సందేహించినప్పుడు నీట మునిగాడు. సందేహించాడంటానికి గుర్తేంటంటే, యేసయ్య వచ్చి నీళ్లలో మునుగుతూ కేకలేస్తున్న పేతుర్ని పైకెత్తి నిలిపి, అల్ప విశ్వాసి, ఎందుకు సందేహపడితీవి అన్నాడు. సందేహము, అనుమానము, అవిశ్వాసము, అపనమ్మిక అనేది దేవుని శక్తి మన మీదికి రాకుండా అడ్డగించే ఒక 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 దట్టమైన తెర, ఒక రాతి పొర. దేవుని శక్తి గొప్ప శక్తి మనల్ని ఆవరించకుండా, మనల్ని స్పృశించకుండా, మనల్ని బాగు చేయకుండా మనలో ఉన్న సందేహం అనేది ఒక పెద్ద అడ్డుగోడ. ఎవడో గట్టట్లా దుష్టుడు కలిగించే కొన్ని భ్రమలకి మనలోనే మనమే డౌట్స్ పెట్టుకొని దేవుని శక్తిని స్వతంత్రించుకోలేకపోతున్నాం. సోదరా, నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. ఆన్లైన్ ద్వారా వీక్షించే వాళ్ళు, తర్వాత వినేవాళ్ళు కూడా ఈ అంశాన్ని వినండి, బుద్ధి తెచ్చుకోండి. మనుషులను అంచనా వేసినట్టు దేవుణ్ణి ఎందుకు అంచనా వేస్తున్నావు నువ్వు? ఇది నా ప్రశ్న. నువ్వు దేవుని ఎరిగిన వాడివి కదా, మరి నిశ్చయంగా దేవుని చేత ఎరగబడిన వాడివి కదా, క్రీస్తు రక్తం చేత విమోచింపబడిన వాడివి కదా, సమస్తము నా దేవునివి కదా, నా తండ్రివి కదా అని పలుకుతున్న వాడివి కదా. మరి దేవుణ్ణి ఎరిగినప్పుడు మనుషులతో ఈక్వల్గా దేవుణ్ణి ఎందుకు ఆలోచిస్తున్నావు? దేవుడు మనుషుని వంటి వాడా? దేవుని బలానికి మనుషునిలాగా మితుందా? మనిషి కొంత వెయిట్ మాత్రమే మోయగలడు, కానీ దేవుని బాహువు ఎంతుంది? ఈ పుడిసిలిలో అగాధ జలములన్నిటినీ కొలిచిపోశాడట. ఆయన పుడిసిలి ఎంత ఉందండి? ఇది కలిపితే దోసిలి, ఇందులో సగం పుడిసిలి.